సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః అంటూ బుధవారం సంకటహర చతుర్దశి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతమని తెలిపారు. విఘ్నాలను తొలగించే గణాధిపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి, రెండోది సంకటహర చతుర్థి. పౌర్ణమి తరువాత నాలుగవ రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి వ్రతమని అంటారన్నారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్దశి రోజున వినాయక స్వామి వారికి పూజలు నిర్వహించడం వల్ల అన్ని శుభాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిపి ఆనంద్, వాసు, రాజశేఖర్ రెడ్డి, విజయలక్ష్మి, శాంతి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విశేషమైన వినాయకుడికి తిథి సంకటహర చతుర్థి. మనిషికి ఒక్కొక్క సంకటం, ధనం, ధాన్యం, పశుం, బహుపుత్ర లాభం, శత సంవత్సరమని, వందేళ్ళు బతకాలని, వందేళ్ళు బాగుండాలని, ఇల్లు కావాలని, ఆరోగ్యం కావాలని, ఇన్ని ఈ ఏది సంకటం లేనివాడు ఎవరు లేరు. ఆ సంకటాన్ని పోగొట్టే చతుర్థి విశేషంగా ప్రతీ నెల వస్తుంది. ఈ బుధవారం సౌమ్యవాసరి అంటే బుధవారం, ఆ బుధవారం విశేషం వినాయకుడికి. ఆ బుధవారం ప్రదోషకాలం సాయం సంధ్యా వేళలో అభిషేకము అన్ని పూజ మా గోపీనాథ్ రెడ్డి గారి, చంద్రంగారెడ్డి గారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల సంకట చతుర్థి చేస్తున్నాం. అందువల్ల ప్రతి ఒక్కరికి ఆ సంకటాన్ని పోగొట్టే చతుర్థి సంకటహర చతుర్థి. అందువల్ల ఆయన్ని పూజ చేస్తే అన్ని అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము అన్నీ కుదురుతుంది అని శాస్త్రం ఇదిగా ఉంది. కాబట్టి చాలామంది భక్తులు ఎక్కువ అవుతున్నారు.